దళితులకు రాజ్యాధికారం అందించే దిశగా తమ పార్టీ పనిచేస్తుందని వీసీపీ పార్టీ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ తొల్ తిరుమవలవన్ అన్నారు రానున్న లోక్సభ ఎన్నికల్లో రెండు తెలుగు రాష్ట్రాలలో తమ అభ్యర్థులు పోటీ చేయనున్నారని తెలంగాణలో ఏడు పార్లమెంట్ ఏపీలో తొమ్మిది అసెంబ్లీ రెండు పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేస్తుందన్నారు హైదరాబాద్ బాగ్లింగంపల్లిలో అభ్యర్థులతో కలిసి ర్యాలీ నిర్వహించిన అనంతరం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఆయన మాట్లాడారు తమ పార్టీ ఇండియా కూటమిలో కొనసాగుతుందని బీజేపీ అభ్యర్థుల ఓటమి లక్ష్యంగా ముందుకు వెళ్తామని తోల్ తిరుమవలవన్ స్పష్టం చేశారు అలాగే మేడ్చల్ జిల్లాలో ఉన్న దుండిగల్ నియోజకవర్గ దుండిగల్ మండల అధ్యక్షులు కపిల్ గైక్వాడ్ గారు ఇంకా చాలా మంది ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు వారందరికీ ముందుగా జేబిం తెలియజేస్తూ తెలంగాణలో తెలుగులో వెరీ క్వశ్చన్ యూ కెన్ ఆస్క్ జిల్కార శ్రీనివాస్ స్టేట్ ప్రెసిడెంట్ విల్ సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలి ఎందుకంటే మా లీడర్ తిరుమావలన్ గారు పార్లమెంట్ లోనే సుప్రీంకోర్టు బెంచ్ ని హైదరాబాద్ లో ఏర్పాటు చేయాలనే డిమాండ్ చేయటం జరిగింది అట్లాగే రాష్ట్ర విభజన చట్టాన్ని సవరించి కృష్ణా గోదావరి వనరుల మీద తెలంగాణ ఆంధ్ర ప్రజల హక్కులను పునరుద్ధరించటం తెలంగాణలోని భూమిని దక్షిణాది ఏతరులు కొనకుండా చట్టం చేయటం ఎందుకంటే తెలంగాణ ఏర్పడ్డప్పటి నుంచి హైదరాబాద్ చుట్టుపరి చుట్టుపక్కల ఉన్నటువంటి భూములన్నీ వేరే ప్రాంతాల వాళ్ళు కొని తెలంగాణ ప్రజలు సెంటు భూమి కూడా కొనుక్కోలేని పరిస్థితి కల్పించారు కాబట్టి తెలంగాణలోని భూములు దక్షిణాది ఏతరులు నాన్ సదరన్ స్టేట్స్ వాళ్ళు ఎవరు కూడా కొనకుండా ఒక చట్టం చేయాలనేది మా మేనిఫెస్టో అట్లాగే తెలంగాణలో పెట్టిన కంపెనీలలో స్థానికులకు సెవెంటీ మిగతా దక్షిణాది వారికి ట్వంటీ మిగతా రాష్ట్రాల వారికి టెన్ పర్సెంట్ ఉద్యోగాలు కేటాయించాలి ఏడు తెలంగాణ సంస్కృతిని అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి అవసరమైన చట్టాలు చేసి అమలు పరచడం ఎనిమిది బీసీ జనగణన చేసి జనాభా ప్రాతిపదికన చట్టసభల్లోకి రిజర్వేషన్ ఇవ్వడం స్థానిక సంస్థలలో బీసీ రిజర్వేషన్ యాభై శాతానికి పెంచడం తొమ్మిది ప్రతి ఎస్సీ కాలనీని గ్రామ పంచాయతీలుగా అభివృద్ధి చేయడం పది వారసత్వ ఆస్తి బదలాయింపు చట్టాన్ని సవరించి ఆర్థిక అసమానతలను తగ్గించటం తెలంగాణ యూనిట్ కంటెస్టింగ్ ఇన్ సెవెన్ కాన్స్టిట్యున్సీస్ వారంగల్ సికింద్రాబాద్ హైదరాబాద్ భువనగిరి మేడక్ నాగర్ కర్నూల్ Mahabhoop, Mahabub Nagar. In these seven constituencies, we feel that our candidates respectively Macha Devendra, Vice President, General Secretary, working president of our state unit contesting from Warangal constituency. ो पर्सन तेलंगाना श्याम कंटेस्टिंग इन सकरा्राबा डॉक्टर पदमजा इस कंटेस्टिंग इन हईदराबाद एर्र सूर्य थ्रम भुवनगिर यूरि थ्रमडक दाशरी भारति फ्रम नर्नूल के शंकर रेड्डी कैशंगेटि महबूब नगर आल आर Contesting on behalf of VCK Telangana unit, this is first step of our party in this state, Telangana. All these candidates contesting in part symbol, this is gunda, gunda.

న్ ఆంధ్రప్రదేశ్ అల్సోర్ పార్టీ కంటెస్టింగ్ ఇన్ టూ పార్లిమెంటరీ కన్స్టిన్సీస్ అండ్ నైన్ అసెంబ్లీ కన్స్టిన్సీస్ ఆల్ రెడీ ఇన్ తమిళనాడు వి హ్ టు పార్లిమెంట్ మెంబెర్స్ ఇన్ దిస్ ఎలెక్షన్ అల్సో వి హ్ కంటెస్టెడ్ in the same two conferences, Chidambaram and Viluparam. I am from Chidambaram, General Secretary Ravi Kumar from Viluparam. We are in the DMK headed alliance in Tamil Nadu. VCK is one of the part of India block. But we don't have any access विथ कांग्रेस पार्टी इन आंध्र प्रदेश एंड तेलंगाना सो वी आर् गोयिंग अलो फॉर् पोलिटिकल एक्सपीरियस वी हेव टू कंसालिडेट दलित एंड अदर बहुजन पीपुल in future in our telangana state for this purpose we are fielding our candidates here anyhow we are with india block we are for the democratic democracy we are for the constitution so that we are fighting against Sangh Parivar movements, including BJP and RSS. For the past 10 years, the BJP government has